అమెరికా సైన్యంలో ట్రాన్స్జెండర్ల నిషేధం ఉత్తర్వుల నిలిపివేత. కోర్టుల కోర్టులో కోర్టులో ట్రంప్నకు మరో ఎదురుదెబ్బ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఫెడరల్ ఫెడరల్ న్యాయస్థానంలో మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. మిలిటరీ సర్వీసుల నియామకాల్లో ట్రాన్స్జెండర్లను నియామకాలు నిషేధిస్తూ ట్రంప్ ఉత్తర్వు జారీ చేశారు. అయితే దీనిని వాషింగ్టన్ డీసీలోని యుఎస్ జడ్జి అయిన రేయస్ మంగళవారం నిలిపివేశారు. ట్రంప్ ఉత్తర్వు ట్రాన్స్జె ట్రాన్స్జెండర్లకు రాజ్యాంగం కల్పించిన ప్రభుత్వ ట్రాన్స్జెండర్లకు రాజ్యాంగం కల్పించిన సమానత్వ హక్కును నిరాకరించలేముందని న్యాయమూర్తి పేర్కొన్నారు. అయితే సృష్టిలో మానవులంతా సమానమనే యుఎస్ స్వాతంత్ర ప్రకటనను గుర్తు చేశారు. అప్పీలు వెళ్లేందుకు వీలుగా ఈ తీర్పును మూడు రోజుల పాటు నిలిపి ఉంచుతున్నట్లు తెలిపారు. మిలిటరీలో ట్రాన్స్జెండర్లను కొనసాగించడం పట్ల అమెరికా సైనిక సన్నద్ధతకు, సైనికుల వ్యక్తిగత గౌరవానికి, క్రమశిక్షణాయుతానికి, క్రమశిక్షణమైన జీవన శైలికి అవరోధం కలుగుతుందని పేర్కొంటూ జనవరి ఇరవై ఏడున ట్రంప్ ట్రాన్స్జెండర్ల నియామకాన్ని నిలిపివేశారు. అయితే దీనిని ఆరుగురు ట్రాన్స్జెండర్లు జిల్లా కోర్టును, వాషింగ్టన్ డీసీ డిస్ట్రిక్ట్ జడ్ డిస్ట్రిక్ట్ కోర్టును ఆశ్రయించారు. అయితే దీనిపైన తాజాగా ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇది ఈ యొక్క ట్రంప్ ఉత్తర్వు చేసిన మిలిటరీలోని ట్రాన్స్జెండర్ల నియామకం నిలిపివేత పైన కోర్టు కొట్టేసింది. దీనిపైన అప్పీలు వెళ్ళేందుకు మూడు రోజుల పాటు సమయం ఇచ్చింది.